చూస్తుంటే ఈసారి దీపావళి అలంకారమంతా ఇంటి మగవాళ్లే చేస్తున్నట్లున్నారు. ఆగండి, చూడండి, మీరు కన్నయ్యకి మాటిచ్చారు కదా, వాడి వెనకాల మనం వనానికి వెళ్ళమని. అయినా నన్నెందుకు తీసుకువెళ్తున్నారు? ఒకవేళ కన్నయ్యకి మళ్ళీ కోపం వస్తే? అయినా మీరు మాట తప్పుతారా?
ఎవరన్నారు నిన్ను వనానికి తీసుకెళ్తానని?
హే,
గుర్తు తెచ్చుకో యశోదా, నేను అన్నది నిన్ను కన్నయ్య దగ్గరకు తీసుకువెళ్తానని. జాగ్రత్తగా చూడు, గోధూళి వేళ అయింది, కన్నయ్య వస్తూనే ఉంటాడు.
అదా, ఇదన్నమాట మీ చాతుర్యం.
చూపించాల్సిందే కదా యశోదారాణి. నా కన్నయ్యకు నా కన్నయ్య తల్లికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలంటే కొంచెం తెలివి చూపించాల్సిందే కదా. పద. అంటే మీరందరూ మీ భర్తలకు పనులప్పగించి ఇక్కడికి వచ్చారన్నమాట.
దీన్నే మమకారం అంటారు నందులవారు. దీపావళి లాంటి పండుగను వదిలేసి అందరూ తమ పిల్లల గురించి ఎదురు చూస్తున్నారు.
అదిగో పిల్లలందరూ వచ్చేశారు.
అత్తయ్య,
నువ్వు అన్నదానికి అర్థమేంటి కన్నయ్య? గంగాదేవి ఇక్కడికి వస్తుందా? ఇది అసంభవం కదా. నువ్వేమి మహాదేవుడు శివుడివి కాదు కదా నువ్వు గంగాదేవిని బృందావనంలో దింపడానికి.
కాని వేరే కూడా కాదు కదా. మేమిద్దరము కూడా ఒకటే కదా.
ఏంటిది, నేనేం చూస్తున్నాను?
చూసారా, నారాయణుడిలా చక్కగా అలంకరించుకుని వెళ్ళాడు. ఎలా బూడిద పూసుకున్నా భోళా శంకరుల్లా వస్తున్నాడో.
మేమిద్దరం ఒకటే కదమ్మా, అసలు తేడా ఏమీ లేదు నాకు శివుల వారికి. మేమిద్దరం జీవులను ప్రేమిస్తాం, ప్రాణులను నిస్వార్థ భావంతో ప్రేమిస్తాము. అలాగే పశువులను కూడా. తేడా ఉందంటే కేవలం నన్ను గోపాలకుడంటారు, ఇక వారు పశుపతి.
వనంలో మొదటి రోజు ఎలా ఉంది కృష్ణ?
నా చేత్తో వెన్న తీసి ఉజ్వలుడికిచ్చి పంపించాను. తను నీకిచ్చాడా లేదా అసలు?
ఇంకా నేను శ్రీదామ చేత బెల్లంతో చేసిన పెరుగు పంపించాను. నువ్వు తిన్నావా లేదా?
మనల్నెవరూ చూడడమే లేదసలు.
నిజం చెప్పు కన్నయ్య, మీ అన్నయ్య నిన్ను జాగ్రత్తగా చూసుకున్నాడా?
ఎవరైనా మమ్మల్ని కూడా అడగండి.
అరే, మనల్ని ఎవరూ పట్టించుకోవడమే లేదు.
అరే, మీరు మీ పిల్లల్ని చూసుకోండి. నా కన్నయ్య వెంట పడ్డారేంటి అందరికందరూ?
గోవులు పెద్ద ఇబ్బందేం పెట్టలేదు కదా?
అవును, వనంలో భయం వేయలేదు కదా?
కృష్ణ, భోజనం సమయానికి చేయడం మర్చిపోలేదు కదా?
నేను మీరందరూ చేసి పంపించిన వంటలన్నీ తిన్నాను. అందుకే మీ అందరినీ గుర్తుంచుకొని వనం నుంచి తలా ఒకటి తీసుకొచ్చాను.
ఎప్పటినుంచి ఆందోళనగా వీడి కోసం ఇక్కడే నిలబడి ఉన్నాను. కనీసం అమ్మని కన్నెత్తి చూడ్డానికి సమయం కూడా లేదు వీడికిప్పుడు.
ఏమైంది? ఇంతసేపు వాడి కోసం ఎదురుచూసింది, మరిప్పుడు తను రాగానే కోపంతో వెళ్ళిపోయింది.
కేవలం గోపికల గురించి ఆలోచన, అమ్మ అస్సలు గుర్తు రాలేదు. అవును, నేనే పిచ్చిదాన్ని. రోజంతా వీడి గురించి ఆలోచిస్తూనే ఉంటాను. ఆకలి దప్పికతో వీడి గురించి ఆందోళన పడతాను. కానీ వీడు మాత్రం గోపికల కోసం పూలు తీసుకొచ్చిచ్చాడు. కాని అమ్మకేమి తేలేదు.
అమ్మా, ఆహా భలే! నా స్వాగతానికి బృందావనం మొత్తం అలంకరించేశారా?
అంత సంతోషపడాల్సిన అవసరం లేదు. బృందావనం నువ్వు తిరిగొచ్చిన ఆనందంతో కాదు, రామచంద్రుడు అయోధ్యకు తిరిగొచ్చినందుకు సంతోషంగా ఉంది. రేపు దీపావళి.
ఆ స్వాగతం కూడా నాకే కదమ్మా. ఈ దీపావళి సంతోషం కూడా నా కోసమే కదా. ప్రతి తల్లికి కొడుకు శ్రీరాముడే కదా, అవునా అమ్మా?
ఇది నీకెవరు చెప్పారు?
లేదు లేదు, నేనేం చెప్పలేదు వాడికి.
నీ రాముడిని దగ్గరికి తీసుకోవా అమ్మా.
నీ గురించి నాకు బాగా తెలుసు. నా దగ్గరికి రావాలని కాదు, నీకు ఆకలి వేస్తోంది. అందుకే అందరి తర్వాత అమ్మ గుర్తుకొచ్చింది నీకు, అవునా?
అమ్మ అందరికన్నా ముందు గుర్తొస్తుంది.
పోరా,
నిజానికి నేను వనంలో ఉన్నా, కానీ మనస్సు నీ దగ్గరే ఉంటుంది కదమ్మా. అందుకే కదా అందరికన్నా విశేషమైన పువ్వు తెచ్చాను నీకోసం.
ఇది నాకోసమే తెచ్చావా?
హా?
రా,
అయ్యో అమ్మ వద్దు, నాకున్న దుమ్మంతా నీకంటుకుంటుంది.
అంటుకొని. నీకు తెలుసా నిన్నిలా హత్తుకోవాలని నేనెంత ఆరాటపడ్డానో?
నేను ఆరాటపడ్డానమ్మా, అందుకే మీకోసం కమల పువ్వు తీసుకొచ్చాను.
ఆకలి వేస్తుంది కదా నీకు? పద, ముందు కాళ్ళు చేతులు కడుక్కో, పద. సరేరా, రా.
సరే, ఒక విషయం చెప్పు. కమలం పువ్వు విశేషమని ఎందుకన్నావు?
ఎందుకంటే కమలం బురదలో పూస్తుంది, అయినా తనకు బురద అంటనివ్వదు, తన మర్యాదకు భంగం వాటిల్లనివ్వదు. ఇటు చూడమ్మా, జలం కూడా నిలబడనివ్వదు దీని మీద. దీని అర్థం ఇదే కదా, ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు, అన్నీ అశాశ్వతమే.
మర్యాద, నిర్లిప్తత, ఒక్కసారిగా ఇంత జ్ఞానం ఎక్కడిది నీకు? అసలు ఈ కమలం పువ్విచ్చి నాకేం చెప్పాలనుకున్నావు? దీనిలాగే నేను కూడా నిర్లిప్తంగా ఉండాలా?
అనుకోవడంలో తప్పులేదమ్మా. ఎవరికి తెలుసు, భవిష్యత్తులో అవసరం వస్తుందేమో.
భవిష్యత్తులో అవసరమా? ఏది నోటికొస్తే అది అనేస్తావు. ఊరుకో, తిను. ముందిది చెప్పు, తర్వాత పెద్ద పెద్ద మాటలు మాట్లాడొచ్చు. ఇవాళ వనంలో ఏం జరిగింది?
సకులు వత్సాసురుడి రహస్యం ఎక్కువసేపు దాచలేరు, ఎవరో ఒకరు చెప్పేస్తారు. ఒకవేళ ఉజ్వలుడు చెప్పేస్తే కనుక ఎక్కువగా కల్పించి చెప్తాడు. దీనికంటే ముందు నేను చెప్పడమే మంచిది. అమ్మా, నీకు తెలుసా, మేము ఎప్పటిలా గోవులు కాపలా కాస్తున్నాం. అలాగే సృష్టిని కూడా అష్టదిక్పాలకులు రక్షిస్తుంటారు.
అవునా?
హా, కాని అప్పుడే ఒక విచిత్ర సంఘటన జరిగింది. ఒక దూడ అకస్మాత్తుగా క్రోధానికి లోనైంది. కాని భగవంతుడు శ్రీమన్నారాయణుడు అంతా చూసుకున్నాడు. ఎలా విసిరికొట్టారంటే ఒక్క క్షణంలో మొత్తం సమస్య తీరిపోయింది.
సన్నిహితంగా ఉంటే ప్రభావం ఉంటుందని విన్నాను. ఇవాళ చూశాను కూడా కన్నయ్య. నువ్వు కూడా ఉజ్వలుల్లా కల్పించి చెప్పడం మొదలుపెట్టావు. తిను.
నేను నిజం చెప్తున్నానమ్మా.
మేమందరం గుప్తాచారులం, మా కళ్ళతో చూసాం మహారాజా. ఒక్కసారికి వత్సాసురుడి ప్రాణం అంతమైంది.
ఇది వత్సాసురుడి అంతం కాదు, ఒక మహాయోధుడి ఆరంభం. నాకు ఇంకా ఆ విష్ణు అవతారానికి మధ్య మహాయుద్ధం.
ఇక ఆ దూడని హింస చేస్తూ ఉండటం చూసి నారాయణుడు నిర్ణయించుకున్నాడు, ఏ గోపాలకుడికి ఎలాంటి హాని జరగనివ్వనని. అప్పుడు ఆయన దాన్ని సవాలు చేశారు.
ఇక ఆపరా కన్నయ్య, ఇంటికి వచ్చినప్పటినుంచి చాలాసార్లు చెప్పావు. నేను ఈ ముగ్గురు పూర్తి చేయనివ్వు, తర్వాత లక్ష్మీదేవి పాదముద్రలు వేయడానికి నాకు సహాయం చేయాలి.
నా పాదముద్రలు వేయడంలో మీరు సహాయం చేస్తారా స్వామి?
అమ్మ ఆజ్ఞ కదా దేవి, పాటించాల్సిందే కదా.
నువ్వు పాదముద్రలు ఎందుకు వేస్తున్నావమ్మా? లక్ష్మీదేవి ఇంకా రాలేదు కదా.
దీపావళి రోజున ఆవిడ రావాలని ఈ పాదముద్రలు వేస్తున్నాం కన్నయ్యా.
కానీ దీపావళి రోజున రాముల వారు కదా వచ్చింది. మరి ఆ రోజు లక్ష్మీదేవి పాదాలు ఎందుకు వేస్తారమ్మా?
అయితే రాముల వారితో పాటు వనవాసం నుంచి తిరిగొచ్చిందెవరు?
లక్ష్మణుల వారు ఇంకా సీతమ్మ.
మరి సీతమ్మ ఎవరు? ఆవిడే లక్ష్మీదేవి కన్నయ్య. రాముల వారు అయోధ్యకు తిరిగొచ్చినప్పుడు వారు తమతో పాటు శ్రీ అంటే సుఖం, సమృద్ధి, సంపదను తీసుకువచ్చారు. ఈ పాదాలు లక్ష్మీదేవి రూపంలో వాటికి ప్రతీక కన్నయ్య. అర్థమైందా? అయ్యో, నేనింకా పూర్ణాత్త దగ్గరికి కూడా వెళ్ళాలి. ఆవిడ ఆశీర్వాదం తీసుకోవాలి కదా. ఆవిడ కూడా తీర్థయాత్ర చేసొచ్చింది.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. అందరినీ పిలిచాను నేను, కానీ నా ప్రవచనంలో ఏం చెప్పాలి నాకే అర్థం కావడం లేదు.
దీపావళి రేపు కదా నానమ్మ, కాని నువ్వు ఇవాళే ఎందుకని అలంకారం చేస్తున్నావు?
ఎందుకంటే నా రాముడు నా ఆశ్రమానికి ఇవాళే వస్తాడు కాబట్టి.